హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో నేను చేసే చికెన్ ఫ్రై రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందైతే హాఫ్ కిలో చికెన్ తీసుకుని ఇలా కొంచెం కడిగేసి వాటర్లో కొంచెం సాల్ట్ కొంచెం పసుపు వేసి చికెన్ అయితే కొంచెం సేపు ఉడకబెట్టుకున్నాను. మా చిన్న పాప త్రీ ఇయర్స్ పాప ఉంది, ఆ పాప కూడా తినేటట్టుగా కొంచెం మెత్తగా ఉంటుందని ఉడకబెట్టాను. పొయ్యి మీద అయితే బాండి పెట్టేసి నూనె పోసాను. చికెన్ అయితే ఇలా నూనెలో వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ బాగా కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా, ఏదో ఇంత రోస్ట్ అయితే చాలు. ఇంకా ఇంతకంటే రోస్ట్ అయితే చిన్నపిల్లలు తినలేరు. దీంట్లోకి ఒక స్పూను అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాను. ఫ్రెండ్స్, నేనైతే చికెన్లో కొంచెం కొబ్బరి పేస్ట్ కూడా వేస్తాను. కొబ్బరి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఫ్రెండ్స్, నాకైతే నూనె సరిపోయినట్టు అనిపించట్లేదు, అందుకనే ఇంకొంచెం నూనె యాడ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఉడకబెట్టుకునేటప్పుడు వేసుకున్నాం కదా, మీ టేస్ట్ని బట్టి రుచి చూసుకుని వేసుకోండి. ఇప్పుడైతే కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. ఉడకబెట్టేటప్పుడు వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. ఫ్రెండ్స్, మసాలా అంతా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే కారం వేద్దాము. నేనైతే టూ స్పూన్స్ కారం వేసాను. కారం ఫ్రై అయిన తర్వాత ధనియాల పౌడర్ కొంచెం వేస్తున్నాను, కొంచెం గరం మసాలా పౌడర్. హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా కొత్తిమీరతో ఇలా.
ఫైనల్ టచ్ కొత్తిమీర ఇలా వేసేసి కలిపేస్తే అయిపోయింది ఫ్రెండ్స్. మా పిల్లలైతే ఇది అన్నంలో కాకుండా చేత్తోనే తీసుకో తీసుకుని తినేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.